మానసిక పరిపక్వత, భాషా పరిజ్ఞానం, విషయ పరిజ్ఞానం అన్నీ కూడా ఒకే ఒక్క అంశం మీద ఆధారపడి ఉంటాయి. అది అవధానం, అటెన్షన్. ఏ మేరకు మనం ఏకాగ్రతతో ఉన్నాము అనేది జీవితకాల సత్యం. అది ఏకాగ్రత లేనివాడు యాక్సిడెంట్ చేస్తాడు, ఏకాగ్రత లేనివాడు చదువుకోలేడు, నాశనం అయిపోతాడు. కాబట్టి అన్నిటికీ మూలం ఏంటి కారణం? మానసిక ఏకాగ్రత. ఒక పనిలో మనం ఉన్నామంటే ఆ పని మీద దృష్టి లగ్నం చేయాలి. భోజనం చేస్తున్నామంటే భోజనం మీదే దృష్టి పెట్టాలి. సెల్ ఫోన్ నొక్కుంటా కూర్చుంటే భోజనం చేయకూడదు. సో భోజనం చేసేటప్పుడు భోజనం మీదే పెట్టాలి, చదువుకునేటప్పుడు చదువు మీదే శ్రద్ధ పెట్టాలి, పాట పాడేటప్పుడు పాట మీదే శ్రద్ధ పెట్టాలి. ఇందాక మీరు జనగణమన ఆలాపించారు. కొన్ని కొత్త విషయాలు నేర్చుకోవాలి. భాష అనేది చాలా గొప్పది, చాలా విలువైంది. అది తెలుగు అవ్వచ్చు, కన్నడ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు. భాషా పరిజ్ఞానం ఉంటే భావాన్ని వ్యక్తీకరించగలుగుతాడు. భాషకి భావానికి అవినాభావ సంబంధం ఉంది. భావం వచ్చు, భాష రాదు, వ్యక్తపరచలేడు. భాష వచ్చు, భావం లేదు, వ్యక్తపరచలేడు. కాబట్టి కంటెంట్తో పాటు భాషా పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. మాతృభాషా పరిజ్ఞానం అంటే తెలుగు పరిజ్ఞానం, మనందరం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు పరిజ్ఞానం బాగా పెంపొందించుకోవాలి. ఎక్కడ ఒత్తు ఇవ్వాలి, ఎక్కడ దీర్ఘం ఇవ్వాలి, ద్విత్వాక్షరాలు అంటే ఏంటి, సంయుక్తాక్షరాలు అంటే ఏంటి, అలంకారాలు అంటే ఏంటి, ఇవన్నీ కూడా జీవితకాలంలో మనం నేర్చుకున్నా సరిపో. తెలుగు అనేది చాలా వెలుగు, జీవితానికి సంబంధించిన ఒక వెలుగు. తెలుగు అనేది ఒక వెలుగు. అటువంటి వెలుగుని మీరు మిస్ అవ్వకూడదు. కాబట్టి తెలుగు భాషని ఏదో మాట్లాడేస్తున్నాం, నోట్స్లో ప్రశ్నకు సమాధానం రాసేస్తున్నాం, అది కాదు తెలుగు అంటే. తెలుగు అంటే అది కానే కాదు. ఒక చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకోండి, గరికపాటి నరసింహారావు గారిని తీసుకోండి, వాళ్ళ ఉచ్చారణ కానీ, వాళ్ళ పద్య సమ్మేళనం కానీ, వాళ్ళ యొక్క అష్టావధానాలు కానీ, శతావధానాలు కానీ చూసినట్లయితే వాళ్ళలో ఉన్న పరిజ్ఞానం మనకు 1% అయినా ఉందా అనిపిస్తున్నారు. కాబట్టి మనం ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. మనకు తెలిసింది 1% కూడా కాదు. మనకు తెలిసింది 1% కూడా కాదు. మనం ఇంకా జీవితంలో నేర్చుకోవాల్సింది 99%. అక్కడేదో సౌండ్ వచ్చింది, 10 మంది 20 మంది అటువైపుకి చూస్తున్నారు, అదేంటని. అదే ఇందాక చెప్పింది నేను.
ఇక్కడ ఏమైపోతున్నా తెలియకూడదు మాట్లాడుతున్నప్పుడు. అట్లాగే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు పక్కన ఏం జరుగుతుందో తెలియకూడదు. అటువంటి అవధానం, అటువంటి కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి మీరు పెంపొందించుకోవాలి. భాష మీద మక్కువ పెంచుకోవాలి. చక్కగా కథల పుస్తకాలు చదువుకోవాలి. ఖాళీ ఉన్నప్పుడు ఏదైనా ఆదివారం వచ్చిందంటే ఒక 1 అవర్ 2 అవర్స్ గ్రంథాలయానికి వెళ్ళేటటువంటి లక్షణం కూడా అలవాటు చేసుకోవాలి. జీవితంలో నిజమైన స్నేహితుడు ఎవరో తెలుసా? విలువైన పుస్తకం. ఒక మంచి సాహిత్యం ఉన్నటువంటి, ఒక మంచి పరిజ్ఞానం ఉన్నటువంటి, ఒక మంచి కంటెంట్ ఉన్నటువంటి పుస్తకాన్ని చదివితే మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ నాలెడ్జ్ తోటి మీరు ఏ రంగంలోకి వెళ్ళినా, మీరు ఆర్థిక రంగంలోకి వెళ్ళండి, సాహిత్య రంగంలోకి వెళ్ళండి, వాణిజ్యంలోకి వెళ్ళండి, వ్యాపారంలోకి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా మీ భాషా పరిజ్ఞానం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకో విషయం చెప్పనా, మీరందరికీ తెలియని అద్భుతమైన విషయం. ఒక నలుగురు పంపాం ఒక టాస్క్ మీద, ఈ విషయం సాధించుకురండి అన్నాం. ఎవరు సాధించగలుగుతారో తెలుసా? ఎవరైతే చక్కగా మాట్లాడగలుగుతారో, ఎవరైతే లౌక్యంగా మాట్లాడగలుగుతారో, ఎవరైతే మెలోడియస్గా మాట్లాడగలుగుతారో ఆ మాటలకి మంత్రముగ్ధులైపోతారు ఎదురోళ్ళు. అప్పటి వరకు ఎవరు శాంక్షన్ చేయను అన్నవాడు వెంటనే ఆ మాటలు బట్టి ఓకే సార్ అలాగే అంటే మనం పనిని సాధించుకునేటటువంటి తత్వం కూడా దేని మీద ఆధారపడి ఉంటుంది? మన యొక్క ఉచ్చారణ మీద, మన భాష మీద, మన యొక్క బాడీ లాంగ్వేజ్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి నేర్చుకోవడం అంటే ఏదో నేర్చుకోవడం కాదు, ఎలా నేర్చుకోవాలో అలా నేర్చుకోవాలి. తెలుగు అనేది చాలా విలువైంది. అంటే ఇంగ్లీష్ కాదా సార్ అనొచ్చు, కానీ ఇంగ్లీష్ కన్నా కూడా కష్టమైన తెలుగు. ఎందుకో చెప్తాను. ఒక క్లిష్టమైన పద్యం తీసుకోండి, దాన్ని మీరు బట్టి పట్టండి, ఎన్ని రోజులు వస్తుందో చూడండి. ఇంగ్లీష్లో ఒక పోయం తీసుకోండి, దాన్ని తీసుకోండి, ఇది 3 రోజులు వస్తే దీనికి 6 రోజులు పడుతుంది గ్యారంటీ. ఈ భాష మీద ఉన్న అభిమానం చెప్పునే నేను ఎంఏ తెలుగు కూడా కంప్లీట్ చేశానని చెప్పి సవినయంగా తెలియజేసుకున్న 76% తోటి ఎంఏ తెలుగు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఈ భాషాపరమైన కార్యక్రమాలు కనుమరుగైపోతున్న రోజుల్లో మరి ఇక్కడ నిర్వాహకులు నాగభూషణం పేరు, నాగభూషణం గారు మరియు తదితరులు, క్షమించాలి మరి ఇతర పేర్లు నాకు మైండ్లో లేవు, అందరూ కూడా నిర్వాహకులకి అందరికీ కూడా, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి, అలాగే పిల్లల్ని తీసుకొచ్చినటువంటి తల్లిదండ్రులకి, తోడు వచ్చినటువంటి స్నేహితులకి, భాషాభిమానులకి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి తెలుగులో విరామ చిహ్నాలు ఉంటాయి, పంక్చుయేషన్ ఉంటుంది, వ్యాకరణం ఉంటుంది, అలంకారం ఉంటుంది, అనేకమైనటువంటి అంశాలు భాషలో ఉంటాయి. అదే సైన్స్లో ఉండవు, మ్యాథ్స్లో ఉండవు, సోషల్లో ఉండవు. ఈ భాషాపరమైనటువంటి సొగసులు ఆ మనం ఆనందించేటటువంటి, ఎదరవాళ్ళని ఆనందింపజేసేటటువంటి ప్రక్రియ ఎందులోనైనా ఉందంటే అది భాషలో మాత్రమే. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీలు లేదని ఒక వాక్యం తీసుకుందాం. దాన్ని ఏ రకంగా చెప్పొచ్చో చూడండి ఒకసారి. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. అక్కడ నువ్వు మీద నొక్కితే వేరే వాడు చేసుకోవచ్చు అని అర్థం వచ్చింది. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, మా అమ్మాయిని, ఇతరుల అమ్మాయిని చేసుకోవడానికి నాకు అభ్యంతరం లేదు. నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, అమ్మాయిని కాదు కజిన్ ఎవరో ఉన్నారు అక్కడ చేసుకో. ఇట్లా రకరకాలుగా మనం ఆ భాషా పరిజ్ఞానం, ఆ స్ట్రెస్ జోక్ అంటారు దీన్ని. మా అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదని మళ్ళీ లాస్ట్లో ఇట్లా నాలుగు చోట్ల నాలుగు రకాలుగా నొక్కి పలికేటప్పటికీ దాని పూర్తి అర్థం మారిపోయింది. మొన్న మధ్య నేను మల్లంపూడి అని ఒక గ్రామం వెళ్ళాను. అక్కడ మాకు ఒక పుస్తకం ఇచ్చారు. ఆ పుస్తకంలో ఒక సెంటెన్స్ చూసాం, గ్రామ పెద్ద కూతురు అని ఉంది. గ్రామ పెద్ద కూతురు అనగానే గ్రామ పెద్ద కూతురు ఏంటి అనుకున్నాను నేను. గ్రామ పెద్ద కూతురు ఏంటి అనుకున్నాను. అప్పుడు మళ్ళీ ఒకసారి చదివితే గ్రామ పెద్ద కూతురు. సో ఈ విధంగా మనం అక్కడ విరామం, ఎక్కడ కామా పెట్టాలి, ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎక్కడ నొక్కి పలకాలి, ఈ రకంగా. ఇప్పుడు దురదృష్టం ఏంటంటే యాని మాని ఒకలాగా రాస్తున్నారు మొత్తం విద్యార్థులందరూ. ఎక్కడా కూడా మానికి యాకి డిఫరెన్స్ కనపడతల్లా. ఉపాధ్యాయులందరినీ నేను చెప్తూనే ఉంటున్నాను రోజు, ఆ అక్షరాలు బాగా నేర్పండి అని. కాబట్టి మీరందరూ కూడా మీ దృష్టి పెడితే ఏదైనా వస్తుంది తప్ప ఉపాధ్యాయుడు చెప్పినంత మాత్రం వచ్చేది.
మాస్టర్ గారు ఎంతో సాహిత్యం అభిమానం ఉండబట్టి మన కార్యక్రమానికి వచ్చారు. మరి చక్కని సందేశం ఇచ్చారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా సంస్థ తరఫున ఒక చిన్న చిరు జ్ఞాపిక.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.